Congress అగ్రనేత రాహుల్ గాంధీకి మహారాష్ట్రలోని థానే కోర్టు జరిమానా విధించింది. వివరాల్లోకి వెళ్తే 2017లో జర్నలిస్ట్ గౌరీ లంకేష్ హత్య జరిగింది. ఆమె హత్య కేసులో ఆర్ఎస్ఎస్ కు సంబంధం ఉందని రాహుల్ అన్నారంటూ సంఘ కార్యకర్త వివేక్ రాహుల్ పరువు నష్టం దావా వేశారు. అయితే కోర్టుకు తన స్టేట్మెంట్ ను రాహుల్ ఇంతవరకు ఇవ్వలేదు. దాంతో 881 రోజుల ఆలస్యానికి గాను కోర్టు ఆయనకి 500 జరిమానా విధించింది. ఈ సందర్భంగా రాహుల్ తరపున న్యాయవాది నారాయణ్ అయ్యర్ కోర్టులో తన వాదనలు వినిపించారు. తన క్లయింట్ ఢిల్లీలో ఉంటారని, ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆయన ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారని, ఆ కారణంగానే స్టేట్మెంట్ ఇవ్వడంలో ఆలస్యమైందని కోర్టుకు వివరించారు. ఆయన వాదనలతో ఏకీభవించిన కోర్టు రాహుల్ కు 500 జరిమానా విధించింది. ఫిబ్రవరి 15న మరోసారి కేసును విచారిస్తామని తెలిపింది. ఈలోగా రాతపూర్వక స్టేట్మెంట్ ను ఇవ్వాలని ఆదేశించింది. సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం పరువు నష్టం అభియోగాలను ఎదుర్కొంటున్న వ్యక్తి ముందుగా కోర్టుకు తన స్టేట్మెంట్ ను సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత సాక్షులను ప్రశ్నించడం, క్రాస్ క్వశ్చన్స్ చేయడం వంటివి ప్రారంభమవుతాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.